Hello everyone, welcome back to Navya'sworld. ఈరోజు నేను ఈ వీడియోలో ఈ సమ్మర్లో మనందరికీ ఎంతో ఇష్టమైన కుల్ఫీ రెసిపీని అయితే చూపించబోతున్నాను. సింపుల్గా చేసేయచ్చు. మనం బయట తినే కుల్ఫీలు ఎంత టేస్టీగా ఉంటాయో అంతే టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ వేలో అయితే చూపించేస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. ఈ గిన్నెలో హాఫ్ లీటర్ వరకు పాలనైతే తీసుకుందాము. హాఫ్ లీటర్ పాలలో నుంచి కొన్ని పాలని వేరొక గిన్నెలోకి సపరేట్గా తీసుకోవాలి. నెక్స్ట్ నేను చూపిస్తున్నది ఇది కస్టర్డ్ పౌడర్ అనమాట. ఇది వెనిలా ఫ్లేవర్ తీసుకున్నాను. సో ఈ కస్టర్డ్ పౌడర్ మనకి సూపర్ మార్కెట్లో అయితే దొరుకుతుంది. మనం తీసుకున్న ఈ కొన్ని పాలలోకి ఈ కస్టర్డ్ పౌడర్ని అయితే వేసుకుందాము. ఒక హాఫ్ లీటర్ పాలకి ఒక 3 స్పూన్స్ అయితే మనం మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా నీట్గా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకున్న ఈ పాలు అయితే కొంచెం హీట్ అయి ఉంటాయి. సో ఈ పాలలోకి ఒక 3 స్పూన్స్ వరకు పంచదారను అయితే వేసుకోవాలి. పంచదార వేసుకున్న తర్వాత ఈ పంచదార అంతా కరిగేంత వరకు ఒక 2 మినిట్స్ అయితే ఈ పాలని బాగా బాయిల్ చేసుకుందాము. పాలు బాయిల్ అయిపోయేలోపు మనం డ్రై ఫ్రూట్స్ని అయితే మిక్సీ పట్టుకుందాము. నేను ఇక్కడ ఒక 10 బాదం పప్పుల్ని, ఒక 10 జీడిపప్పుని అయితే తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుంటున్నాను. సో వీడియోలో చూపించినట్లుగా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న పౌడర్ని బాయిల్ అవుతున్న మిల్క్లోకి అయితే వేసుకొని ఒక 2 మినిట్స్ అయితే బాగా ఉడికించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత ముందుగా మనం మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఈ కస్టర్డ్ మిల్క్ని అయితే ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని ఇంకొక 2 మినిట్స్ అయితే ఉడికిస్తే మనకు ఒక థిక్ మిల్క్ లాగా అయితే అయిపోతుంది. సో ఈ మిల్క్ని ఒక 2 మినిట్స్ అయితే బాయిల్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. సో ఈ కస్టర్డ్ మిల్క్ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇలా థిక్గా అయితే రెడీ అవుతుంది. సో నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలాంటి ఐస్ క్రీమ్ మౌల్డ్స్ ఉంటే కనుక తీసుకోండి. సో నార్మల్ గ్లాసెస్లో కూడా చేసుకోవచ్చు. సో నేనైతే వీటిని అయితే తీసుకున్నాను. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మిల్క్ని ఈ కుల్ఫీ మౌల్డ్లోకి అయితే వేసుకోవాలి. మనం తీసుకున్న హాఫ్ లీటర్ పాలకి నాకైతే ఒక 8 కుల్ఫీస్ అయితే వచ్చినాయి. మనం వీటన్నిటిని నింపుకున్న తర్వాత ఒకసారి కింద మనం ట్యాప్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 4 అవర్స్ ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే మనకి కుల్ఫీస్ అయితే రెడీ అయిపోతాయి. చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఇంట్లో ఒకసారి ట్రై చేయండి.